అన్నదాతల చెంతకు గులాబీ బాస్, ఎండిన పంటలను పరిశీలనకు కేసీఆర్ నల్లగొండలోని మూషంపల్లి మూషంపల్లి భువనగిరిలోని ఆలేరులో పర్యటన. రైతుల పరిస్థితిపై కలత చెంది నిర్ణయం, రూట్ మ్యాప్ తయారీకి జగదీష్ రెడ్డికి ఆదేశం. ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రైతుల దగ్గరికి పోతా ఉన్నాడంట. మరి కేసీఆర్ పోయినప్పుడు నీకెందుకు చేతనైతే లేదు రేవంత్ రెడ్డి? పోవచ్చు కదా నువ్వు కూడా. నువ్వు కూడా పోయి ఎక్కడెక్కడ రైతాంగము ఇబ్బందులు పడతా ఉందో అక్కడికి వెళ్ళేసి చూసి వాళ్ళకి ఏదో ఒక రకమైనటువంటి భరోసా ఇచ్చి, ప్రభుత్వంలో ఉన్నావు కాబట్టి అది నీ బాధ్యత, పోయి చేసి రావాలి కదా, ఆ కుటుంబాలను ఆదుకోవాలి కదా. కేసీఆర్ పోతా ఉన్నాడంట రైతుల దగ్గరికి. ఈ కథ వేరే తిరిగి ఉంటుంది. ఫీల్డ్లోకి పోయిందంటే సినిమా ఇంకో తిరిగి అవుతుంది. అప్పుడు కమలం గూటికి మైనింగ్ డాన్ డెబ్బై వేల కోట్ల స్కామ్ నిందితుడికి రెడ్ కార్పెట్, పార్టీని విలీనం చేసిన గాలి జనార్దన్ రెడ్డి. అబ్బా మహానుభావులయ్యా ఇల్లు. అంటే నువ్వు ఎంత స్కామ్ అన్న అయ్యి, ఎన్ని వేల కోట్లన్న దొబ్బు, ప్రభుత్వం సొమ్ము, ప్రజల సొమ్ము, సర్కార్ సొమ్ము ఎంత తిన్నా ఏం కాదు, కానీ నువ్వు బీజేపీలోకి జాయిన్ కావాలి. నువ్వు బీజేపీలో జాయిన్ కాగానే కడిగిన ముత్యం లెక్క, ఆని ముత్యం లెక్క తలుక్కున మెరుస్తావు. వెంటనే నీకు రెడ్ కార్పెట్లు వస్తాయి, రకరకాల పదవులు వస్తాయి, అన్నీ వచ్చేస్తాయి. అసలు గాలి జనార్దన్ రెడ్డి ఎవరు తెలుసా? ఏకంగా న్యాయ వ్యవస్థని మేనేజ్ చేసినటువంటి వాడు, ఒక జడ్జిని కొనుగోలు చేసినటువంటి వాడు, జడ్జికి లంచం ఇచ్చి తీర్పు తనకు అనుకూలంగా ఇప్పించుకున్నటువంటి వాడు, అంత దుర్మార్గుడు అనమాట. ఇలాంటి వ్యక్తి ఇవాళ బీజేపీలో జాయిన్ అయిపోతాడు. మైనింగ్ డాన్, డెబ్బై వేల కోట్ల స్కామ్ అది, ఒక్క రూపాయి రెండు రూపాయలు కాదు, డెబ్బై వేల కోట్ల స్కామ్ అది. ఆ స్కామ్ ఉన్నటువంటి వ్యక్తి బీజేపీలో జాయిన్ కాగానే పుతీతుడు అయిపోతాడు అనమాట, మొత్తం పావన పుతీతుడు అయిపోతాడు.